ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. ఆదిశిలలో వెలిసిన భక్త సులభుడు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. కలియుగ వైకుంఠాన్ని తలపించే తిరుమలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఏడు కొండలపైనే కాకుండా దేశవ్యాప్తంగా అనేక రూపాలలో వెలిసి తన భక్తులను పావనం చేస్తున్నాడు. ఏడు కొండలపై పాదం మోపకముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాలో గల మల్దకల్ మండలంలో ఆదిశిలలో శ్రీనివాసుడు ఉద్భవించాడని పురాణాలు పేర్కొంటున్నాయి. ఒకే శిలలో స్వామివారు ఆంజనేయ స్వామి, వరాహస్వామి, అనంతశయనమూర్తి రూపంలో వెలియుటయే ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. మల్దకల్ మండల కేంద్రంలో పవిత్ర కృష్ణ, తుంగభద్ర నదుల మధ్య వెలసిన శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలే కాకుండా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుంచి, ప్రక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విశేషంగా తరలి వస్తూ ఉంటారు. మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రములలో ఒకటైనటువంటి ఈ మల్దకల్ ఆదిశిలా క్షేత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజున జరిగేటువంటి స్వామివారి రథోత్సవము కన్నుల పండుగగా సాగుతుంది. ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని స్థానికులు, భక్తులు మల్దకల్ తిమ్మప్పగా కొలుస్తూ ఉంటారు. సాధారణంగా వెంకటేశ్వరుడికి మొక్కుబడి చెల్లించుకోవాలంటే ఎంత దూరం నుంచైనా సరే భక్తులు తిరుమల చేరుకుంటారు. కానీ మల్దకల్ వాసులు మాత్రము తిరుమల వెళ్లకుండా ఆయనతో సమానంగా తిమ్మప్పను కొలుస్తూ మొక్కుబడులు అక్కడే తీర్చుకుంటుంటారు. ఇకపోతే తెలుసో తెలియకో ఆ ప్రాంతం వాసులు ఎవరైనా సరే తిరుమల వెళితే వారి ఇంటిలో అశుభాలు జరుగుతాయని భక్తుల యొక్క విశ్వాసము. ప్రతి ఏడాది మార్గశిర శుద్ధ పంచమి రోజు నుంచి మార్గశిర కృష్ణ తదియ వరకు స్వామివారి బ్రహ్మోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. వీటిని తిలకించేందుకు రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి ఊరేగింపు, పల్లకి సేవలలో పాల్గొంటారు. అలాగే ప్రతి సంవత్సరము మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున స్వామివారి కళ్యాణం జరుగుతుంది. మార్గశిర పౌర్ణమి రోజు రాత్రిన స్వామివారి రథోత్సవము శోభాయమానంగా జరుగుతుంది. ఆలయ స్థల ప్రాశస్త్యం చూస్తే ఏడు కొండలలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కంటే ముందుగా మల్దకల్లో శ్రీవారు ఆదిశిలలో వెలిసినట్లు బ్రహ్మాండ పురాణంలో పలు ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ ఒకే శిలలో స్వామివారు ఆంజనేయ, వరాహ, అనంతశయనమూర్తి, శ్రీదేవి, భూదేవిలు వెలియడంతో ఈ క్షేత్రానికి విశేష ప్రాచుర్యం సంతరించుకుంది. గతంలో నల్ల సోమభూపాలుడు ఈ ప్రాంతానికి వేటకు రాగా శిథిలమైన దేవాలయం ఒకటి కనపడిందని, దాంతో ఆయనకు కొన్ని మహిమలు వచ్చాయని ప్రజలు చెబుతూ ఉంటారు.
ఆ ఆలయాన్ని పునరుద్ధరించే సమయంలో ఓ బోయ బాలుడు తన సహాయ సహకారాలను అందించినందువల్ల అతడినే ఆ ఆలయానికి పూజారిగా నియమించినట్లు తెలుస్తోంది. అందుకని నేటికి కూడా బోయ వంశస్థులే ఈ ఆలయంలో పూజారులుగా వ్యవహరిస్తూ ఉండడము ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే ఐజా గద్వాల్ రోడ్డు మధ్యన గద్వాల్కు 18 కిలోమీటర్ల దూరంలో మల్దకల్ ఆదిశిలా క్షేత్రం వెలిసింది. ఈ ఆలయం చేరుకునేందుకు గద్వాల, ఎమ్మిగనూరు, రాయచూరు, వనపర్తి, కర్నూలు డిపోల నుంచి ఆర్టీసీ బస్సులను నడుపుతోంది. మరోవైపు వేలాది మంది భక్తులు తరలివచ్చే తిమ్మప్ప జాతరకు సౌకర్యాలు అంతంత మాత్రమే. దేవాలయము ప్రభుత్వ ఆదరణకు నోచుకోనందున అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. మహబూబ్ నగర్ జిల్లాలో పేరెన్నికగనటువంటి జాతరలలో మల్దకల్, కురుమూర్తి జాతరలు మంచి గుర్తింపు కలిగి ఉన్నాయి. జాతరల్లో పశువులు, ఇంటి సామాగ్రి, రైతుల పనిముట్లు, కలప, చిన్నపిల్లల ఆట వస్తువుల నుంచి పెద్దలకు ఉపయోగపడే పరికరాల వరకు లభిస్తాయి. రైతులు పండించిన పంట నుంచి వచ్చిన బియ్యంతో ముందుగా స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా దాసంగం ద్వారా నైవేద్యం చేస్తారు. కొంత కుండలను తెచ్చి స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాతనే భక్తులు భుజిస్తారు. ఇది ఈ జాతరలో ప్రత్యేక విశిష్టమైనదిగా చెప్పవచ్చు. తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటైన మల్దకల్ ఆదిశిలా క్షేత్రానికి ఎంతగానో ప్రాముఖ్యత ఉంది. ఇందుకు ముఖ్యంగా స్వామివారి యొక్క మహిమలే అని చెప్పవచ్చు. అత్యంత పుణ్యవంతమైనటువంటి ఈ క్షేత్రాన్ని రుద్రభూమిగా కూడా పిలుస్తారు. అందరూ తిరుమల కొండకు వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటే మల్దకల్ పేదొట్టి గ్రాముల ప్రజలు మాత్రము తిమ్మప్పను తిరుమల వెంకటేశ్వర స్వామితో సమానంగా కొలుస్తారు. ఉత్సవాలను తిలకించడానికి గద్వాల, కర్నూలు, కర్ణాటక ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యి స్వామివారి యొక్క సేవలను చేసుకుంటారు. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీర్వచనాల కోసము వస్తూ ఉంటారు. ఈ క్షేత్ర ఆలయ ప్రాంగణంలో శివాలయము, ఆంజనేయ స్వామి ఆలయము, వివిధ ఆలయాలు కూడా దర్శనం చేసుకొనవచ్చును. స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క పుణ్యక్షేత్రం అయినటువంటి మల్దకల్ తిమ్మప్ప స్వామి పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం గోవిందాయ నమః.